నిలబడ ఏ నమ్మకం?
నాకు నా పసుపు కుంకాలు నిలబెట్టినావా? పసుపు కుంకాలు నిలబెట్టినావు, నా కొడుకుని తెప్పించినావు. ఇంట్లో చిన్న చిన్నవి జరిగింటే అవన్నీ పోయినాయి, బాగున్నాను.
కాదు, ఈ తలబడి ఎట్లా నిలబడింది?
నువ్వు నిలబెట్టింది ఐదేళ్ళ కింద జమ్మూలో బస్సు కాలిపోయింది.
ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ జరిగింది? ఏం జరిగింది? మీ మీ ఆయన దిగినాడు,
ఎనభై మంది ఎనభై మంది దిగినారు. అంటే వాళ్ళు దిగలేదు, ఈయన దిగినాడు, అది కాలిపోయింది. ఆడ
మందులు కూడా దెబ్బతిన్నాడు.
అయిపోయింది వాడే అందరూ. ఇంకోటి జరుగుతుందని చెప్పి బయటికి వేసారు నన్ను.
మీ ఆయన ఫస్ట్ అంటున్నాడు దాంట్లో మీ ఆయన దిగినాడు.
ఆ దిగినాడవా, బస్సు కాలిపోయింది ఆడ.
దిగినాకేమైంది? మీ ఆయన పక్కన మీ మీ ఆయన పోయేవాడు కదా,
ఉండింటే పోయేవాడు.
అబద్ధం నీకు మాట కదా.
చెప్పినా ముందే జరుగుతుందని.
బస్సు దిగుతానే అంటుకుంటానని చెప్పి ముందే చెప్పినా.
చెప్పినావా?
ఏం చెప్పినా? మీ ఆయన దిగుతాడు, మీ తాను దెబ్బ తింటాడు.
తింటారు చెప్పినావు
మీ ఆయన దిగినాడు, అటు దిగి అటు పోయినాడు, ఇటు దిగి అటు పోయినాడు.
అంతే.
అదే అప్పట్లో నువ్వు దింపినావు, అంటుకుంటా అని చెప్పి దింపినావు, మాట ఇచ్చినావు, నువ్వు మాట ఇచ్చినావు, మాట ఇచ్చినావు, చెల్లించుకోవాలి.
ఇప్పుడు మాట ఇచ్చిన, నీ పసుపు కుంకుమ నిలబెడతా మాట ఇచ్చిన, దీన్ని నిలబెడతా మాట ఇచ్చిన, ఆ మాట పక్కన నేను చెల్లించుకోవాలి కదా. మళ్ళీ పలానా మీకు చెప్పి ఇది జరిగిందని నాకు చెట్టు కదా.
నీకు చెడ్డ పేరు కదా.
అన్ని కొంటావా, ఇది కొంటావా?
నేను కొన్నా, ఎవరు కొట్టలేరావా.
కాదు ఎవరు
ఏమే అన్ని కొంటా, ఇది కొంటావా?
కొనలేము, కొనలేరమ్మా, అది కొనలేము, ఎవ్వరు కొనలేరమ్మా. అది ఉంటేనే ఇలువ కూడా.
రెండోసారి కూడా జరుగుతుందని చెప్పింది, రెండోది జరిగింది. మళ్ళీ అమ్మాయికి నేను తాళిబొట్టు ఇచ్చినాను అక్క. అమ్మాయి అడిగింది నాకు తాళిబొట్టు తెచ్చిందా అని
ఆయమ్మ మనకి ఎంత ఆయమ్మ చేస్తుంది మనకు బాగా.
అడిగింది. అప్పుడు నా చేతిలో రూపాయి కూడా లేదు.
చూడే ఎవరు
ఎనిమిదేళ్ళు వెళ్ళిపోయిండవా, నువ్వు వస్తాడని చెప్పినావు, వచ్చినాడు. మూడేళ్ళ నుంచి ఇంట్లో బాగలేక నీకు తేలేదు, ఈ పొద్దు తీర్చుకునేకి వచ్చిన. ఎనిమిదేళ్ళు వెళ్ళిపోయినా చెప్పినావు,
అబద్ధం వస్తా చెప్పినా కదా, ఏమన్నా తొలక తీస్తామని మాట. ఆ మాట చెల్లి ఆ చెల్లించినా లేదా?
చెల్లించినావా? చెల్లించినావు.
ఏం చెల్లించిన?
నా కొడుకు వచ్చేటట్లే చేసినావు ఇంటికి. దేశాలు తిరిగి వచ్చినాడు అప్ప ఆ ఎనిమిదేళ్ళు రాకూడదు ఇంటికి అని నువ్వే రప్పించినావు, చేయించినావు.
మాట చేసి చూసినా బాధలు కొడుకు జాలు
ఇంకా అదో మా కొడుకు లారీ కొన్నాడు. నేను ఊరికే మొక్కున్నాను ఇంట్లో, ఇంట్లో నీ పేరు మీద మొక్కుకొని ఇంట్లో పెట్టినాను, వీళ్ళ ఇంట్లోనే.
మాట్లాడు మాట్లాడు.
నా అల్లునికి లారీ తెచ్చుకోవాలమ్మా పొద్దున్న లోపల అని వచ్చింది. వెనక్కి పోయిండేది ఆ పదకొండు రూపాయలు పెడితేనే పొద్దునకే వచ్చేసా.
లారీ
వచ్చినావు.
తలుచుకున్నా అనుకోకుండా నా దగ్గర ఒక రూపాయి డబ్బులు లేకుండా నాది వచ్చేసింది. ఓనరే వచ్చి ఓనరే వచ్చి నీకేం కావాలంటే అది చేయిస్తానని చెప్పేసి ఇంకా నాకు ఇంక ఇంకా నేను ఒకటే అనుకున్నా.
వారం కింద ఈ అమ్మ పడిపోయిండవా, వీళ్ళ నాయంత్రం గట్టిగా వచ్చి ఇవి చూపించిన, ఇవి చూపించినాను, బయటపడింది, పడిపోయింది.
ఏది పడిపోయినా?
అసలు ఏం లేదు అనుకున్నాను, అయిపోయింది అనుకున్నాను నేను. ఇది చూపించినాక బయటపడింది.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
బాగా అయింది కదా అని.
బాగా అయిందవా? నాకు ఆయమ్మ ఉందనే నమ్మకమేనా?
ఆయమ్మే కదా అన్నీ చేసింది.
ఏం చేస్తున్నావు?
ఏడ్చొద్దమ్మా తల్లి.
చేస్తకూడదమ్మా.
ఏడ్స్తే అమ్మ క్లాస్ మళ్ళీ.
పబ్లిష్
పదేళ్ళ నుంచి నన్ను అవే చూసుకుంటాందన్న.
ఆ పుణ్యం ఉంటుంది చూపి
నువ్వే ఉన్నావు, చూపించే కాదు అది.
ఆడ బతికింది కదా, ఆడ నీ ముందర ఉంది కదా పిల్ల,
ఈడ నీ ముందరే ఉంది కదా ఈ పాప, ఇంక నేను ఎక్కడి నుండి చూపించా చెప్పు.
నీ ముందరే ఉంది కదా పిల్ల.
ఈడ వాసన చూపించి హైదరాబాద్లో బతికించినాము హాస్పిటల్లో ఉండే వాళ్ళకి. ఈడ వాసన చూపించి హైదరాబాద్లో సీరియస్ ఉండే వాళ్ళకే బతికించినాము.
అన్నా
హైదరాబాద్లో సీరియస్ ఉందంటే ఈడ పిల్లలకి పూలు ఇచ్చి చూపించి ఈడ ఈడ వాసన చూస్తే వాళ్ళు లేసంటే వాళ్ళు లేచినారు.
పోనీ
బళ్ళార్లో చచ్చిపోయింది ఎత్తుకొని పోండి అని చెప్పింటే బళ్ళార్లో హాస్పిటల్లో చచ్చిపోయింది ఎత్తుకొని పోండి అంటే వాళ్ళ పిల్లలు ఆడ పెట్టి వచ్చి ఇటు నుంచి పూలు తీసిపోయి వాసన చూసినాక లేచి వచ్చిందంట ఆమె బళ్ళార్లో.
అన్ని పార్టీ చేయాలా మేము నీకు సంతకం సైన్ చేయించుకున్నారు, నీకు బాడీ ఇస్తామన్నారు, సైన్ చేయించుకున్నారు.
పాటలు చేయాలి అదే సైన్ చేయి ఇస్తామన్నారు లాస్ట్కి సైన్ చేయించుకున్నారు.
వాళ్ళు మళ్ళీ ఎత్తపోయి ఇట్లా బండి ఎత్తపోతే మళ్ళీ కదిలింది.
కదలేదు
వాళ్ళే లెక్క లేదు ఇస్తామన్నారు.
తీసారు
ఈ అక్కను ఆడు ఎప్పుడు బండి మీద పెడితే మళ్ళీ కనిపించిన
చెప్పిన అది వాళ్ళు కూడా చెప్పినారమ్మ
డాక్టర్ ఒకైనారా బాడీ సుట్టిస్తా ఉన్నాను. ఎక్క ఎట్లా లేచింది అమ్మ, డాక్టర్ కుప్పైనారంటే అమ్మ ఎక్క ప్రతి ఒక్క డాక్టర్ చిట్టాలు గిట్టాలు ఇట్లా చూస్తారు.
పోయిందంట
ఆమె చచ్చిపోయిందంట. అమ్మో అమ్మ ఆమె లేచిందంట. అక్కడ డాక్టర్ అయితే ఎక్క కమ్ము పట్టి డాక్టర్కి కమ్ము పట్టి
దారిలో అంతా వస్తుంది.
మల్లెపూలు పెడతానే లేచిందంట అమ్మ,
ఎవరికైనా పడిచామ్మ
ఇంకా మళ్ళీ పిల్లలు పడితే లేచి మీరు పూలు తీసుకుపోయినారా?
మల్లెపూలు పెడతానే లేచింది.
ఏయ్ నువ్వు పూలు పెట్టుకో, నేను నాకు పూలు పెట్టినా లేచింది జగ్గినా చూపించిన వచ్చిన నా శక్తిని చూపించిన.
ఇదే ఇటుగా వచ్చింది ఆయమ్మ వచ్చింది అది
నన్ను నమ్మినా ఏమని చేస్తా?
ఏమన్నా చేస్తావమ్మా చూపించు.
అదే.
అదే అంటే నేను చదువుతుంటే అంతగా ధైర్యం ఉంటుండే. ఒకసారి వచ్చి చూసుకొని పోయిన దానికి ఆ ధైర్యం వచ్చిన దానికి తొంభై నాలుగు కొట్టినాను, తొంభై నాలుగు వచ్చింది.
నీకు మంచి జాబ్ వస్తారా? ఎలా మంచి జాబ్ చూపిస్తాను. మీ ఊరు పొలుగు పోనల్లా
కరెక్ట్ లేమ్మా.
మంచి జాబ్ చూపిస్తా. పొలుగులో లే ఉమా పడుకున్నాక బెంగళూరు పోయినాక ఏమని డెవలప్ అయినారా అర్థం కావాలా?
బెంగళూరుకు పోయి డెవలప్ ఎట్లయినాడు? ఎట్లయినాడు? ఆయన లేకుండా అయినాడా? ఆయన లేకుండా బెంగళూరు పోయి డెవలప్ అయినాడా?
అట్లా
ఇటు దొంగలక్క అప్పులు చేసుకుని దొంగలక్క టవాలు వేసుకొని సందుల్లో తిరిగేవన్నీ సైట్లు కొనేటట్లు చేసి బెంగళూరు పంపించింది నువ్వు.
పెట్టు. ఎందుకంటే ఎందుకంటే మా ఆయన బలం అంటాడు. నాకు ఈ కాలం చేరుకుంటే దాన్ని చదువు చేస్తాను. అంత కొండెక్కుతాడు. ఈ లెక్క ఉన్నా
సౌండ్ వస్తుంది.
బావా ఆర్మీలో ఉండనా? కాదు జీతం ఎంత?
చక్కగా వచ్చేది చక్కగా వచ్చా.
ధీరనియా ధీరనియా ఎందుకంటే కానీ నీకు లూజ్ దగ్గర ఉంది ఇప్పుడు. గట్టి చెప్పాలా నువ్వు? గట్టి చెప్పు బావా.
లూజ్ అయిందమ్మా.
నీకు లూజ్ అయింటే లూజ్ అని చెప్పు, లేదంటే లేదు చెప్పు.
అయిందమ్మా, లూజ్ అయిందమ్మా.
ఫస్ట్ ఎట్టుండే?
ఇట్లా బిగిసుకొని పోతాందమ్మా.
ఫస్ట్ ఇది ఎన్ని ఎన్ని నుండి పట్టింది? ఎన్ని
ఇది ఎనిమిదేళ్ళ నుంచి ఉందమ్మా.
ఇప్పుడు ఎనిమిది ఏళ్ళ నుండి ఇప్పుడు లూజ్ ఎట్లా అయ్యా? నా
అమ్మవారి దయ, అమ్మవారి దయ
అమ్మ చెప్పి
దానికోసమే
అట్లా
ఫ్రీ అయిపోయి
ఫ్రీ అయింది. అదే అదే ఇట్లా ఇది కానీ.
అయిపోతుంది, అదే అయిపోతుంది.
కాదు కాదు
సార్లు వచ్చినాము మేము ఇక్కడికి.
కాదు కాదు అప్పుడు నచ్చలేకపోతుంది ఎత్తుక చేసినారే.
ఇద్దరు ఎత్తుకొని వచ్చినారు బాబు, ఇద్దరు ఎత్తుకొని వచ్చినారు నాకు. ఇద్దరు, నా భార్యను మా మామ మా బామ్మది.
పిలిచి మీ భార్య గారు పిలుచు.
అమ్మమ్మ ఇద్దరము, నేను మన్న ఇద్దరు. అప్పటికప్పుడు ఒక నిమ్మకాయ ఏమో ఇచ్చారు. ఆ నిమ్మకాయ తిన్నాడు, ఐదు నిమిషాలకే నొప్పి తగ్గింది. మళ్ళీ కాళ్ళంతా చేతులంతా పీకినారమ్మా. అప్పటికప్పుడే నడిపించినారు.
ఎమ్మడితే గుంజి కాలు గుంజి నడిపించిన.
అవునమ్మా.
మూడు చుట్లు తిరిగినాము.
అప్పుడు పట్టకొచ్చిన ఎవరు సపోర్ట్ లేకుండా నడిపించిన.
అవునమ్మా.
నాలో శక్తిని కూడా నడిపించిన.
అవును.
నాలో శక్తి లేకుండా ఈ ఈ నడక నడిపిస్తాను, నడిపిలేను.
శక్తి ఉంది, శక్తి ఉంది,
నాలో శక్తిని కూడా నడిపించింది. ఇప్పుడు నీకు మేలుందా లేదా?
మేలుంది. ఎయిటీ పర్సెంట్ తగ్గిపోయింది, ఎయిటీ పర్సెంట్ తగ్గిపోయింది.
మేలుందమ్మా, బాగుంది, బాగుంది. అమ్మవారికి ఒడిబియ్యం ముక్కోయింటిమమ్మ, అమ్మవారికి ఒడిబియ్యము చెల్లించినాము. ఇప్పుడైతే బాగుందమ్మా. మళ్ళీ మొన్న మంచం పై నుంచి కిందికి పడినాడమ్మా. ఇది మోకాళ్ళ దగ్గర వాపు వచ్చి ఎక్స్రే అంతా తీపిచ్చింటే నీరు ఇన్ఫెక్షన్ అయ్యి నీరు వచ్చింది అని చెప్పినారు.
ఇప్పుడు నేను గుంజుతాను, మళ్ళీ కూర్చో. పబ్బులేస పిల్ల. ధీరన్నయ్య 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 ధీరన్నయ్య. నా పూర్తి మంది మందుల్లో ఉండవు కానీ నడిపిస్తున్నాడు.
అవునమ్మా.
పూర్తి మంది అన్ని మందుల్లో ఉంటాండే. వీటికి వచ్చాక మీ ఆయన నడిపించిన
అవునమ్మా.
నడిపించినావా?
నీకు కానీ మీకు నమ్మకం వచ్చేకి
ఈడ మా పెద్దమ్మ మనవడికి పుట్టెంటికి తీపిస్తారమ్మా. మనకు కూడా సేమ్ ఇలాగే ఉండంట. ఉంటేను ఇక్కడ వచ్చి ఇరవై ఒక్క రోజు ఆంజనేయ స్వామి గుడి తిరగమన్నారంట. తమలపాకు, అది పచ్చ కర్పూరము, ఉండ కర్పూరము,
కొంచెం.
తులసాకు.
తులసాకు పట్టిమని చెప్పినారంట. ఇలాగే మేము బాగాలేకుంటే మా సార్కి వరంగల్ పోయినామమ్మా. ఆ రోజు మొన్న ఫోన్ చేసినాడు, ఇది అమ్మవారి దగ్గర పుట్టెంటికి తీపిస్తున్నానమ్మా రండి, నాకు అట్లే ఉండే బావలాగా ఒకసారి అమ్మవారి దగ్గర పోయి రండి అని చెప్పినారు. ఆ రోజు మా డాడీ వాళ్ళు ఇక్కడ వచ్చారమ్మా. ఆ రోజు మొన్న చూసా, మా డాడీ చూసారు ఇక్కడంతా జరిగిండేదంతా. లేకుంటే మేము ఆపరేషన్ చేయించేవాళ్ళమ్మా, నాలుగు ఐదు లక్షలు అవుతుంది బెంగళూరులో అని చెప్పారు. ఆపరేషన్ చేపిల్లని ఫిక్స్ అయిపోయింటిమమ్మా. మా డాడీ వల్ల ఫస్ట్ అమ్మవారి దగ్గర పోండి, ఒక నెల చూద్దాం అమ్మవారు ఎలా అంద నేను చూశాను అక్కడ పోయి ఎలా ఉంటుందో ఒక నెల టైం చూద్దాము, బాగలేకుంటే ఇంకా ఆపరేషన్ చేపిద్దాం అని చెప్పారు. అనుకున్నామమ్మా. ఈడొచ్చాము, మీ దయతో బాగైందమ్మా.
తెలంగాణ
తెలంగాణ పెబ్బేరు పక్కల కంచిరాపల్లి. పెబ్బేరు పక్కల కంచిరాపల్లి, తెలంగాణ.
మీరు తలకాయ తిరుగుతుంది, ఈ తలకాయ డాక్టర్ తలకాయ ఇబ్బంది ఉందన్నారు.
బాధ తలకాయనే ఉంది బాధ.
ఇది పోవాలంటే తొలిచాకు, తలబాకు, గుంటు కప్పురము దంచే తలకాయ కంటించు. బాగా అయినాక ఏమో బాగా మొత్తం ముక్కం
మొక్కుకుంటా స్వామి.
బాగా అయితే నిన్ను పట్టుకుంటా, రాకపోతే నన్ను పట్టుకో.
బాగా కావాలని వచ్చినాం స్వామి, బాగా అయితేనే.
గోరు చెప్పి అన్నం పెడతారా? గోరు కత్తిరిలప్ప నా ఏంటన్నా నెట్టుకంటే ఆంజనేయ జై ఆంజనేయ, నెట్టుకంటే ఆంజనేయ జై ఆంజనేయ, నెట్టుకంటే ఆంజనేయ, నెట్టుకంటే ఆంజనేయ, నెట్టుకంటే ఆంజనేయ, నెట్టుకంటే ఆంజనేయ, నెట్టుకంటే ఆంజనేయ. పని లెక్క పెద్దది నా అడుగు.
చెప్పండి
అప్పుడు
అప్పుడు గట్టికి ఇట్లా పట్టుకేయండి కదా.
లూజు బిర్యానీ మీకు తెలుస్తుంది.
మాట పడిపోయిందా?
ఇది ఎల్లిపాయి బంకీరాకు ఒక చెట్టు దగ్గర కట్టుకో, ఆకు కట్టుకో, ఆ పిజ్జలు పెట్టుకో, ఆ పచ్చకుంటుంది. అట్లా ఒక ఒక నలభై రోజులు తినిపింది.
తినిపిస్తాం బావా, తినిపిస్తావా?
బాగా తాగుకోండి, ఆకు పెట్టుకుని పిజ్జలు పెట్టుకోండి. ఎల్లిపాయ మినపింజలు ఉప్పు దంచి మేపాలి దగ్గర ఈ మాట వచ్చింది.
తాపుతాం తాపుతాం బావా.
సల్లడిచింది సల్లడిచిందా?
చల్లి ఇడిచింది, అంత బాగా ఊరా చల్లి ఇడిచింది, బిర్రుగా ఉండే ఫస్ట్ దొక్కినప్పుడు.
సల్లడిచింది.
నాకు అనుకోండి సార్,
కింద పెట్టుకో.
నాకు ఏ నమ్ముతో పెడుతున్నావు నాకు?
నాకు నేను వచ్చిన నాకు నువ్వు చెప్పినావు అనుకోండే జరిగిందమ్మయ్య, అందుకు పెడుతున్నా.
సరే, నీకు ఎప్పుడే కానీ లచ్చమ్మ ఎవరే కానీ అమ్మవారు పెట్టించుకోదు, నీ చేతులు నేను పెట్టించుకుంటాను.
ఆ, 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 ఆ,
నువ్వు ఎప్పటికీ నీ కుటుంబంలో మీ ఓముసిలో ఎప్పటికీ అన్నం కొద లేకుండా, డబ్బులో కొద లేకుండా ఒక జీవనాన్ని పెడతాను.
ఆ, ఆ, ఆ,
దాంట్లో ఇంత దీంట్లో ఇంత నాకు చేతి పెట్టు. నీ నీకు డబ్బు కానీ వ్యాపారం కానీ మీ పిల్లల చదువు ఉద్యోగాలు కానీ
ఆ, ఆ,
లచ్చమొక్క కదా పొదవ లేకుండా ఉంటుంది.
ఆ.
నువ్వు ఫస్ట్ పెరగడం పెట్టు, కొంచెం తేడా పెట్టు, అంతే మళ్ళా.
లేలే పెట్టు.
అట్లా అట్లా పెట్టు.
పెట్టు. రెండే రెండే.
రోంత రోంత రోంత.
అమ్మవారు ఎవరు తినలేదు కాదు. ఓ పూజారి గారు ఏం చేస్తుంటే కొడతారు అమ్మవారు. అమ్మ తిని కదా లే నీళ్ళు పోయి చేయి చేయి సాగుతచ్చు అమ్మవారు. పూజారు ఊరు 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 అమ్మవారు తినలేదే ఇది తినలేదని వాళ్ళు కొడతారు. ఏంది వాళ్ళు ఎవరు కొట్టేది? అమ్మ చేయి కట్టుకొని లోన్ పెట్టదా మళ్ళీ చేయి పెడుతుంది అమ్మ. దేవుడా చేయి మర్చిపోయినావని చేయి పెడుతుంది ఇట్లా. నేను ఇప్పుడు చేయి బయట పెట్టినాను.
నువ్వే తిన్నావు.
అమ్మవారు పెట్టినా.
లేదు అమ్మవారు ఆడుందా?
లేదా
పిలుచు రామ్మని పిలుచు.
రామ్మా బయటికి రామ్మా, నన్ను కొడుతున్నాడాను.
రామా బయటికి రాను, నన్ను కొడుతున్నాడు, రా బయటికి.
చెయ్యి చెయ్యి చెయ్యి.
బాబుకి ఆరు నెలల నుంచి ప్రతి సంవత్సరం జాండీస్ వస్తున్నాయి, పసిరికలు వస్తున్నాయి. మోటి మందు తినిపిస్తున్నాము, తగ్గుతుంది వస్తుంది, తగ్గుతుంది వస్తుంది. హాస్పిటల్కి వెళ్తేనంటే ఏమన్నారు, బాబుకి సీరియస్ ఉంది, ఖచ్చితంగా ఈ నాలుగు రోజులు మందులు వాడండి, లేదంటే హైదరాబాద్కి అక్కడ తీసుకుని వెళ్ళండి, నేనేం చేయలేను అన్నాడు డాక్టర్. అయితే నేను అక్కడే ఉండేసి ఒకసారి నేను ఇక్కడికి రెండు సార్లు వచ్చిపోయినా. వచ్చిపోయిన తర్వాత నేను జాబ్ కోసం అని వచ్చిన. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ ఆ విధంగా అన్నది, నాకు జాబ్ వద్దు ఏముంది, ఫస్ట్ నా బాబు కావాలి, బాబు ఆరోగ్యం బాగుంటే నేను వడిబియ్యం మొక్కుతా ఇస్తానమ్మా అని మొక్కుకు. నెలలోపు బాగైంది. ఇక్కడ గద్వాలు చేయించే వారికి బాగైంది. మేము ఇంకా హైదరాబాద్ కూడా వెళ్ళలేదు, గద్వాలనే బాగైంది, నెలలోపే బాగైపోయింది. అసలు డాక్టర్ కూడా ఆశ్చర్యపోయింది, డాక్టరే ఆశ్చర్యపోయిండు, ఏం పెట్టినావమ్మా అసలు ఇంత తొందర తగ్గిపోయింది అని అన్నాడు. ఇన్ఫెక్షన్ మామూలుగా మనిషికి వన్ పాయింట్ ఫైవ్ ఉంటుందంట, ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంది బాబుకి. అన్ని డబల్ త్రిబులే ఉన్నాయి అన్నీ. అందులో ఉండేది కూడా మీరు మంచి చేశారమ్మా. అదే నమ్మకంతో వడిబియ్యం చెల్లించిన. ఇప్పుడు వేరేది ఒక
మరి ఇది బాగైందా?
ఇది బాగైంది, ఇదే నమ్మకంతో జాబ్
మరి నీకు జాబ్ కదా? జాబ్ వస్తే ఫస్ట్ నా వాళ్ళు కావాలమ్మా.
ఫస్ట్ శాలరీ అమ్మవారికే ఇస్తాను నేను.
అవును స్వామి.
మరి ఫస్ట్ ఎవరు మీది?
ఆ,
తిరుపతి. మరి నా పేరు పెడుతుందా?
ఆ, పెడతాం స్వామి. ఆ, పెడతాం స్వామి, పెడతాం స్వామి.
మా మిమ్మల్ని బయట కూర్చోబెట్టినా నేను కరెక్ట్ ఆడుందమ్మా.
డేట్ ఎంతమ్మా?
వెనక ముందు అవుతుంది.
ఓ సో- ఓ రోజు రెండు రోజులు అట్లా ముందు అవుతుందంట, వెనక ముందు.
డేట్ వెనక ముందు అవుతుంది. డేట్ కరెక్ట్ లేదు. మరి వెనక ముందు అయినట్లే కదా, మీరు కావాలి కదా.
అవును స్వామి.
ముత్యాలరెడ్డి పెట్టుకున్నాను.
ఆ, ఓకే స్వామి.
ముత్యాలరెడ్డి.
పెట్టుకుంటాం స్వామి.
ఇప్పుడు పోయి కాలుమ కడుక్కున్నా కానీ నీళ్ళు కాలుమ కడుక్కో కడుక్కొని ఆ నీళ్ళు అది చెతుకుంటుంది కొని ఒక కట్టు కట్టి ఒక రాయి మీరు కట్టి ఊయాలి తొమ్మిది ఊపులు ఊపాల ఆ నాలుగు కట్టి మళ్ళీ తొమ్మిది మళ్ళీ అయినాక ఐదేళ్ళు ఆడ కొత్త వాళ్ళు వేసి ఇటు పండేలా ఆ నాకప్పుల మీద
ఓకే స్వామి.
నాగపల కాడ
ఓకే స్వామి.
అటు పండేలా.
ఓకే స్వామి.
నేను అటు పండేతో పిల్లగాడి మీద బాగా చూపియాలనుకున్నాను, ఒక సర్పరూపం చూపించాలనుకున్నా, నా చూపిలు కదా.
చూపిలమ్మ.
ఆ పిల్లగాడి మీద ఖర్చుకోకుండా ఆ సర్పరూపం చూపిలు కదా నేను. కానీ ఏనా కొత్తగా సంతానించుకుని వచ్చా ఇట్లా అనుకున్నావు, నేను కూడా చూపిలు కదా.
అవును సార్.
ఐదు నెలలు ఎత్తుకొచ్చి ఆడ ఆడ పండేలా
ఓకే స్వామి.
పప్పకాయ బొప్ప పండుగ పప్పకాయ తినాల
ఓకే స్వామి.
మీకు చిక్తా బెంగళూరులో చిక్కుతాయి, నువ్వు అప్పుడప్పుడు వాడతాను ఆ డేట్ కరెక్ట్ నీకు సంతానం.
చెప్తా స్వామి. సరే. ఓకే స్వామి, అట్లే చేస్తాను. అట్లా.
ప్రసాదము పచ్చిమిరపకాయలు వేసి ఆ చింతపండు వేయకూడదు. మీరు రెండుగా కారం తినాలి, ఒక నిమ్మకాయ కొబ్బరి వేసి కారం పచ్చికారం
నిమ్మకాయ వేసి
ఓకే స్వామి.
అది ఉప్పు పసుపు ఉప్పు వేసేది మిరపకాయలు వేసి దంచేది.
తినేది ఉప్పు
ఒక గిన్నె అన్నాడు, ఒక గిన్నె ఆ నిమ్మకాయ ఉప్పు చింతపండు వేయకూడదు,
ఓకే స్వామి. ఓకే.
నిమ్మకాయ పిండేది.
అది చింతపండు పెట్టుకో.
ఓకే స్వామి.
ఎవరు నేనా?
మహబూబ్ నగర్.
అవునా? ఏ నవ్వుతో వచ్చావు నా దగ్గరికి?
అది యూట్యూబ్లో చూసి ఇంతకుముందు ఇక్కడ బాగా అయిన వాళ్ళు చెప్పిండ్రు.
ఇది
ఇంతకుముందు ఇక్కడికి వచ్చి బాగా అయిన వాళ్ళు చెప్పిండ్రు, అక్కడికి తీసుకెళ్ళండి బాబుని మంచిగా అవుతుందని చెప్పిండ్రు. నమ్మకం మీద వచ్చినాము. పుట్టినప్పటి నుంచి ఇదే సమస్య. మంచిగా నాలో నడవలేడు, మాట్లాడలేడు. పన్నెండు సంవత్సరాలు ఉన్నాయి బాబు.
అయితే ఈ మాట అంటే చింతపండు బెల్లము జీలకర్ర ఉప్పు తేనె దంచి పుల్ల పెట్టి దంతు నిన్న పుల్ల పెట్టి మాట చేతి. ఈ వాయి పోవాలంటే బంకపండాకు ఉప్పురాయి తెల్లవాయి నేలపుంజ దంచి ఆ పొలం మీ పొలం తగల ఒక యాభై రోజు
ఆవు పాలు, మేకపాలు,
దాంట్లో యాభై పాలు ఒకటి మిరప గింజ
మినప మినపప్పు.
మిరప తెల్లవాయలు బంకిరాకు ఉప్పు దంచల్లా ఆ పాలు తప్పల యాభై కిలో తప్పల ఆ వాయు పోవాలంటే వాయి అప్పుడప్పుడు లేస్తుంది వాయి
సంవత్సరానికి ఆరు నెలలకు ఒక్కొక్కసారి వస్తుంది.
వాయి చేస్తుంది. ఇది పోవాలంటే వాయి పోవాలంటే ఈ పని చేయాల, ఈ మాట అంటే ఆ పని చేయాల. చింతపండు బెల్లము జీలకర్ర ఉప్పు తేనె దంచల్లా దంచి తినిపిల్ల సప్పిడి పుల్లకి మళ్ళీ లాలిపప్పు మరి ఈ పని చేయి.
సరే చేస్తా.
పని చిక్కితే తింటాను, లేకపోతే లేదని నెల రోజులు బయట పెట్టే ఉన్నాడు. తిను నేనని.
అవును స్వామి. దాని నుంచి నూరు రూపాయల నుంచి వాళ్ళతోనే చేసినాడు స్వామి మా ఆయన. ఇరవై ఐదేళ్ళు అయింది నా పెళ్ళి అయినప్పటి నుంచి ఆడే చేస్తున్నాడు. ఫస్ట్ నూరు రూపాయలు. ఈ పొద్దు లేదంటే మనం ఎట్లా బతికేది?
నువ్వు నువ్వు చేసిన జాబ్ నిలబెట్టి వద్దన్న జాబ్ నిలబెట్టావు కదా,
నిలబెట్టినావు స్వామి, నిలబెట్టినారు.
కానీ నమ్మకం దగ్గర ఫస్ట్
ఫస్ట్ తిరుగు మా చెల్లెలు చూపించుకొచ్చాకనే అనంతపురంలో మాత్రలు తెచ్చేసిపోయింది స్వామి. ఇక్కడ ఉండేవి మాకు తెలియదు, ఇక్కడ ఇంతమందికి తెలిసినా కానీ తిరుపతిలో స్వామి పూజారి రిటైర్మెంట్ అయినారంట, వాళ్ళు వచ్చినారు. ఏటికి పోతుంటారంటే ఇట్లా ముత్యాలమ్మ అంటే మాకే తెలియదే, గుంతకల్లో ఉన్నాము మాకే తెలియదు అంటే, ఏమమ్మా మీరు ఎట్లా వాళ్ళు మీకు ఎట్లా తెలియదు, మేము పోయి లాడ్జింగ్లో దిగి పొద్దున్న పోతాము ఆ ఊకే అంటే, అబ్బా అటు నుంచి వస్తున్నారు మేము పో చూద్దామని వచ్చినామవ్వ. వచ్చిన వచ్చినాక అన్నీ బాగా జరిగినాయి.
ఏమైంది?
మూడు మా చెల్లెలకు బాగలేకుంటే బాగా అయిందే, నాకు ఇట్లా పడి తలకాయ ఆపరేషన్ చేయాలంటే అది బాగా అయిందే, ఇప్పుడు మా ఆయనకి జాబ్ వచ్చిందే, ఇంకా మూడు పనులు ఉన్నాయి అర్జెంట్లో, అవన్నీ చేసి పెట్టాలి, మీరు చేసి పెట్టాలి.
చేస్తాను ఇప్పుడు నా కూలి నేను చెప్తాను, నా కూలి జాబ్ నేను చెప్తాను.
యాదానికి ఆ సేవ చేసుకుంటాను.
చూసినాం మా ఊర్లో అయినారు.
నువ్వురా ఆడపిల్ల అయిందా? సీపులో ఆడపిల్ల అయింది.
అవును అవును చెప్తే చెప్తే వాళ్ళు అవును అవును
వాళ్ళని చూసి నువ్వు వచ్చినావు, సీపులో అయింది. ఆ బెలుగురులో పెళ్లి చేసుకున్నాడు, బెలుగురులో పెళ్లి చేసుకున్నాడు. ఆడికి డాక్టర్ నాలుగైదు వేలు ఖర్చు పెట్టినారు, నాలుగైదు లక్షలు ఖర్చు పెట్టినా కాలేదు.
పెట్టినాం.
ఇటుకు వచ్చినా ఒక ఆకిత్తి ఆకిత్తి అట్లే నిలబడింది.
అదే అవ్వ దగ్గర పోండి ఖచ్చితంగా అవుతుంది, అందుకని వచ్చినాం మా
ఇత్తా చీకాయలు కావాలా, శనిక్కాయలు పైకాయలు చీకాయల ఎవరు వద్దండి, చీకాయలు కింద కదండి.
అవునవా అవునవా. డేట్ వెనక ముందు అవుతుందమ్మా. వెనక ముందు అవుతున్నావా? పెడతాను నీ పేరే.
ఉలిక్కి మేడం వాళ్ళని చూసుకుని మీరు వచ్చారు, వాళ్ళు జరిగింది మాకు జరుగుతుంది వచ్చాము మీరు అంతే. ఆ బిడ్డ పుడితే ఎక్కడిలే మామా.
సోమవారం
చికెన్ కూడా మాకు తినద్దు, మటన్ తిను, చేప తిను, చికెన్ కూడా మాకు తినద్దు.
చేస్తాం.
తినొస్తాం ఇట్లా డైరెక్ట్ ఉందా?
లేదు.
మళ్ళీ అక్కడ నుండి ఇప్పుడు ఇంత పబ్లిక్ ఏంటి చూపిస్తా, నేను పలానా చాటు ఉన్నాను ముత్యాలమ్మ అని చూపించే పబ్లిక్ చూపిస్తానా?
అవును అవును. కాబట్టి నీకు మాకు మా కష్టాలు నువ్వు తీరుస్తున్నావు కాబట్టి మాకు తెలుసు.
అక్కడ నుండి ఇక్కడ నేను పలానా చాటు భూమి గుడి చేసుకున్నా, పలానా చాటు భూమి కొన్నాను అని చూపించాక నేను
ఆ అమ్మాయి మాకు చూపిస్తుంది అట్లా, పలానా సాటి నేను ఉన్నాను రాండి అని చూపిస్తుంది అమ్మాయి. పలానా సాటి నేను ఉన్నాను మీరు ఎందుకు రారు, నేను రాండి అని చెప్తాను కాబట్టి మేము వచ్చేస్తున్నాము. మేము అనుకోకూడదు అనుకోకుండా వచ్చేస్తున్నాం మీ దగ్గరికి.
సరే పలానా కాయలే కానీ బెడ్ క్యాన్సర్ కానీ, క్యాన్సర్ కానీ, గొంతు క్యాన్సర్ కానీ, బెడ్ క్యాన్సర్ కానీ, క్యాన్సర్ పడిపోయిన వాళ్ళు కానీ, సంతానం కానీ, ఉద్యోగాలు కానీ, బోర్ నీళ్ళు కానీ, ఏ పంట పెట్టింది కానీ, ఏ పంట పడదు, ఏ పంట లేదు, ఏ పాటకి వెళ్తుంది, ఏ పాట లేదు అన్నీ ఇవన్నీ చెప్పేది ఈ జిల్ ఈ రాష్ట్రంలోనే
ఒక ముత్య ఒక ముత్యాలమ్మ.
చెప్పేదే లేదు. ఏరా?
ఆడ కూడా పెద్ద కోరిక కోరుకున్నావు అన్నారు.
సీటు కూడా ఆల్రెడీగా వచ్చేసింది, అలాట్ అయిపోయింది. ఈ పాప సెప్టెంబర్లో పోతుంది. అది ఒకటి కంప్లీట్ చేసేసుకొని ఆరేండ్లు వస్తే డాక్టర్గా నిలబడిపోతుంది అంతే.
నా పై పెట్టాలి మళ్ళీ ఇచ్చినా కాబట్టి ఒప్పుకోను. తాపితుడు వచ్చినావు కానీ నీకైతే నమ్మకం నా మీద.
తింటే తోలుకొని వచ్చినాను. పోతానమ్మా అవతాకి
మా పీరు పీర పండుగలో ఎవరు అగ్గి మీద నడిచింటారో వాళ్ళు పూలు ఇప్పించుకోమని. అగ్గి మీద ఎవరు నడిచింటారో ఆ పూలు ఇప్పించుకో.
అంతే. ఎవరు నచ్చారు?
వాళ్ళు ఇట్లా ఇట్లా అన్నారు, వాళ్ళు తెప్పించుకోవద్దు. వాళ్ళు షాపింగ్ పోయినా తెప్పించుకో.
వాళ్ళ కాళ్ళు ఎత్త పట్టుకొని
ఆడద్దు గూగుట్లో. ఎవరు దాంట్లో పోయిన కాళ్ళు ఎవరు ఎత్తబడక వాళ్ళు షాపింగ్ గుండె పడుకుంటారో వాళ్ళు తెప్పించుకో.
ఎప్పుడు పోవాలి?
మీకు అయినట్లే ఏందా అది ఆ గూగుల్ నీకు మళ్ళీ ఐదు నెలలు కొలిచి గూగుల్ చక్కెర ఇలా గూగుట్లో ఇలా మళ్ళీ పీర పండగ మీకు అవుతుంది. నువ్వు మళ్ళీ గూగుట్లే ఆ పిల్ల గూగుల్ చక్కెర ఇలా గూగుట్లో ఇలా
మొక్కున్నానమ్మా. మా అన్న చెప్తా నిన్న బాగా జరిగింది వ్యాపారము, ఈరోజు బంద్ చేసి పో పాప అన్నాడు మా అన్నయ్య. వచ్చినా నేను, నాకు పిలుస్తుందా లేదా నమ్మకంతో వచ్చినా అంటనంగానే పిలిచినారమ్మా.
కానీ కొద్దిగా వచ్చింది పని చెన్ని దిగింది పోయే.
ఈరోజు వచ్చినాంలే అట్లే కీలో.
నువ్వు షాప్కి ఏం చేస్తాను దిన్నం పద్దులు లెక్కనే నేను తిరిగి యాపాకు ఆ పక్క ఈ పక్క యాపాకు పెట్టు.
సరేలేమ్మా. స్టాల్కి కట్టాలా షాపుకి కట్టాలమ్మా దండ?
నువ్వు షాపు కట్టు, గాలు కొట్టు పైన కట్టుకో. నువ్వు యాపాకు దిన్నం బిక్కచ్చి ఆ పక్క కొమ్మ ఇటు కొమ్మ పెట్టాల.
సరేలేమ్మా.
యాపాకు ఆ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి కట్టాలి.
కట్ట గాజులు కానీ పైన కట్టేసేయాలి,
ఆ సైడ్ ఎక్కాల కట్టచ్చు. నువ్వు ఈ దండ పోయినప్పుడు మళ్ళీ దండ నువ్వు నేను దండించినప్పుడు ఉప్పుకూడుతుంది.
తీయకూడదు, అట్లే ఉండాలి.
నేను దండితే మళ్ళీ మళ్ళీ ఇస్తాను.
సరేలేమ్మా.
ఈ దండ తీయకూడదు.
ఆ దారంగానే అట్లే ఉండాల.
దండక
సరే. మా అన్నకి మా అమ్మకి క్యాన్సర్ బ్లీడింగ్ అవుతుంది ఎక్కువ, బ్లీడింగ్ బ్లడ్ క్యాన్సర్ అవుతుందని మా మా నాన్న ఇటుకు వచ్చింటే అటుకు వస్తానని పిలిచినారంట.
ఇది ఇది
పిలిచి చెప్ చెప్తానే మా అమ్మకి తగ్గిపోయింది.
బిల్డింగ్ వస్తుందా?
ఆపరేషన్ చేయాలని చెప్పిండ్రు డాక్టర్లు. పొద్దున పోవాలనుకోండి కర్నూలుకి పోవాలనుకుంటే మా అన్న నుండి అటుకు పోయిరా నాన్న తగ్గుతుంది అంటే ఇటుకు మా నాన్న వచ్చినాడు, పిలిచి చెప్పినారమ్మా. మా అమ్మకి ఇంక ఇప్పుడు ఇప్పుడు వరకు ఏం అసలు బ్లీడింగే కాలేదు, ఏం లేదు, బాగుంది. విపరీతంగా పోతుంది మళ్ళీ అంత అంత కాదు. ఆ నమ్మకంతోనే వచ్చినామమ్మ మేము.
క్యాన్సర్ ఆ క్యాన్సర్ అది ఎట్లా పోతుంది?
మీరు లోకాన్ని తిరుగుతున్నారు కాబట్టి ఆ క్యాన్సర్ పోగొట్టేసినారు,
హాస్పిటల్ పోయింటే కాలేదని చెప్పినారన్న. నీ అమ్మవారిని నమ్ముకొని ఇటుకు వచ్చినారు.
ఇది
తగ్గి హాస్పిటల్ పోయింటే ఆపరేషన్ చేయాలని చెప్పినారు. పొద్దున కర్నూలు పోవాలనుకున్నారు, ఏమో ఈరోజు శుక్రవారం అని అమ్మవారి దగ్గరికి వచ్చినారా, ఇంకా మీరు చెప్పినారు, బాగైందమ్మా.
అయిపోయింది.
ఇప్పటికీ ఏం లేదు ఇంకా అసలు.
ఇప్పుడు కూడా మీకు అంతా అయిపోయింది, మీకు మీకు మొత్తం ఇదే అయిపోయింది అంతే.
సరేలే, సరే అమ్మా, అట్లే జరగాల.